స్వాతంత్ర్య సమరయోధుడు, తెలంగాణ రాష్ట్ర సాయుధ పోరాట యోధుడు కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధనలో పద్మశాలీలు ముందుండి ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని చందుర్తి మండల పద్మశాలి సంఘ అధ్యక్షులు చిలక పెంటయ్య అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక మార్కండేయ దేవాలయంలో బుధవారం రోజున పద్మశాలి మండల స్థాయి కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పద్మశాలి మండల సంఘం అధ్యక్షులు చిలక పెంటయ్య మాట్లాడుతూ పద్మశాలీలు బొంబాయి, భీమండీలలో అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నత చదువులు చదివి అన్ని రంగాలలో ఎదిగారని, కానీ రాజకీయంగా వెనుకబడి ఉన్నారని, ఆనాటి కాలంలో పులి వీరన్న, కొండ లక్ష్మణ్ బాపూజీలు అసెంబ్లీలో ఉండేవారని, వారు లేని లోటు ఎవరూ తీర్చలేరని, ఇప్పటికైనా ప్రతి పద్మశాలి బిడ్డ రాజకీయంగా ఎదిగి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కానీ ఇతరత్ర ఎన్నికలలో కానీ పద్మశాలీలు ముందుకు వచ్చి ప్రజలకు సేవ చేయాలని, పద్మశాలీలు ప్రజాసేవకు అంకితం కావాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ నెల 27న కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేయుటకు మండల సంఘం తీర్మానించిందని, ఆ రోజున విగ్రహ ఏర్పాటు, భూమి పూజ కార్యక్రమం ఉంటుందని, దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
జై మార్కండేయ, జై మార్కండేయ, పద్మశాలి
జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
చందుర్తి మండల కేంద్రం మార్కండేయ గుడి ఆవరణలో పద్మశాలి సంఘం మండల కార్యవర్గ సమావేశానికి వచ్చినటువంటి కుల బాంధవులందరికీ నమస్కారములు. అయితే మనం పద్మశాలీలు రాజకీయంగా ఎదగడానికి మనం ముందడుగు వేయాలి. మరి మనం దేనిలో తక్కువ లేము. మనం బొంబాయి భీమండి ఎన్ని రకాల కష్టపడి కష్టపడి పిల్లలను ఇప్పుడిప్పుడే విద్యా బుద్ధులు నేర్పి ఇలా మన పద్మశాలలో మనం ధీటుగా విద్యాపరంగా కానీ ఇలా ఉద్యోగాలు కానీ అన్ని రకాల మన పిల్లలు ముందు అడుగేస్తుండ్రు. ఇలా రాయకల్లి జగిత్యాల డివిజన్లో ఎంతో కష్టపడి పేద వర్గాల నుంచి వెళ్ళి బీడీలు చుట్టేటువంటి తల్లి కూడా ఒక మంచి ఎంబీబీఎస్ డాక్టర్ను, ఒక బీటెక్ విద్యార్థులను తయారు చేసి ఇలా ఎంతో అంత మనం ఉద్యోగాల్లో కొంచెం ముందడుగేస్తున్నాం. దాంతోపాటు మనం దేవుడి దేవాల మార్కండ ఆశీస్సులతోని రాబోయే రోజుల్లో కూడా రాజకీయంగా అడుగులు వేయాలని నేను మండల మిత్రులకు, నా కుల బంధువులకు అందరికీ తెలియజేస్తున్నా.